అదన్న మేము దర్శన నియోజకవర్గం నుంచి వస్తున్నాము ఓకే చేస్తున్న సంక్షేమం ప్లస్ అభివృద్ధి కోసం మా వంతు సహాయంగా మా యువతరం మా అందరం ఆయనకు సపోర్ట్గా నిలబడాలని మేము వచ్చాము బేసిక్గా ఇప్పుడు టీడీపీ వాళ్ళు చేసే ఏకైక వాదన ఏంటంటే అభివృద్ధి లేదు లేదా డబ్బులు అప్పు తెచ్చి పనిచేస్తానన్నారు మన రాష్ట్రం విడిపోతున్నప్పుడు ఆ ఎనభై వేల కోట్లు మనకిచ్చారు ఆ తెలంగాణకు అరవై వేల కోట్లు ఇచ్చారు కానీ ఆయన ఐదేళ్లలో కళ్ళు మూసుకొని పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రెండు లక్షల అరవై వేల కోట్లు అప్పు చేసి యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్స్ పరంగా ఏమి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కళ్ళు మూసుకొని చెప్పను అంటే ఒక్కటే చెప్పడానికి లేదన్న యా పిల్లలకి చదువు లేదు ఎడ్యుకేషన్ పరంగా లేదు లేదా వైద్య పరంగా ఏమీ ఒకటి చేసింది లేదు ఇక్కడ చూస్తున్నా మనం తెలంగాణలో హైకోర్ ఇక్కడ సచివాలయం కట్టారు వెయ్యి కోట్లతో రెండు వేల పంత ఇరవై నాలుగు ఇరవై మూడు జమానాలు కట్టిన హైకోర్టు సారీ సచివాలయము బిల్డింగ్ చూస్తుంటే ఎలా ఉందంటే మేము ఒక వ్యూగా ఉంది అదే మన రెండు వేల పద్నాలుగు జమానా ఆ రోజు రేట్లు తక్కువ అంత తక్కువ ఉండి మన సచివాలయం కట్టారు ఆ రోజు వెయ్యి కో పది వెయ్యి కోట్లతో ఖర్చు పెట్టి కట్టారు అది చిన్న రెండు అసలు బిల్డింగ్ కట్టారు అంత స్కామ్ అనేసి జరిగింది అక్కడ అది అందరం చూస్తున్నాము ఒక్కసారిగా జగన్ అన్న నూట యాభై ఒకటి కొట్టారంటే ప్రతి ఊరిలో నుంచి జన్మభూమి కమిటీలను పెట్టేసి ప్రతి ఊర్లో దోపిడీ మా దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి అతని దగ్గరికి వెళ్ళి అతను కూడిగం చేస్తే అతని ఇంట్లో ఏదైనా పనులు చేస్తే కానీ అతను నమ్మి ఏదైనా పెంచిన ఇవ్వాలన్నా ఏదన్నా ఇవ్వాలన్నా కానీ ఈరోజు అలాంటి పొజిషన్ లేదన్నా టీడీపీలు కానీ వైసీపీలు కానీ ఏ నాయకుడి దగ్గరికి ఆత్మగౌరవాన్ని చంపుకోకుండా తన ఇంట్లో తనున్న తనకు రావాల్సిన ఎలిజిబిలిటీ ఏది ఉందో దానికి అది జగనన్న అందిస్తున్నాడు ప్రతి ఒక్కర స్టూడెంట్ మన మనము చదువుకొని ఉంటేనే మన మన కుటుంబంలో వెలుగుని తీసుకురాగలము జగనన్న అది నమ్మాడన్నా చిన్న ఎడ్యుకేషన్ ఒకటో తరగతి నుంచి ఆల్మోస్ట్ డిగ్రీ డిగ్రీ వరకు ఇప్పుడు అయితే ఉంది తర్వాత పీజీ ఇవన్నిటికీ ఒక మౌలిక వసతులు అయితే మీ ఎడ్యుకేషన్ లైక్ లేడీస్ టాయిలెట్స్ కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్నీ ఒక బెంచెస్ కానీ డిజిటల్ స్క్రీన్స్ కానీ అంటే విద్య వల్లే వాళ్ళ కుటుంబంలో మార్పు జరుగుతుంది అని నమ్మి ఆయన విద్యమైన లేదా వైద్యంతో వైద్యము మీద మౌలికంగా ఆయన కష్టపడుతున్నాడన్న ఇప్పుడు మేము కళ్ళు మూసుకొని నిజంగా గౌరవంగా గర్వంగా చెప్తున్నామన్న జగనన్న ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం జరిగినయో మాకైతే వాళ్ళు చెప్పడానికి సంకోచిస్తున్నారేమో కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా జగనన్న మా కోసం మా రాష్ట్రం కోసం చేసినవి అయితే మీ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఐదు ఆల్రెడీ ఓపెన్ అయి ఉన్నాయి మిగతావి కడుతున్నారు అలాగే పోర్ట్లు ఫిషింగ్ హార్బర్లు నాలుగు పోర్ట్లు తొమ్మిది ఫిషింగ్ హార్బర్లు అలాగే నాడు నేడు కింద చెప్పకుండా నాడు నేడు అనేది ఎక్కడ ఆయన మేనిఫెస్టోలో లేదన్న కానీ మా పిల్లల కోసం నాడు నేడు పథకాల్లో పెట్టేసి ప్రతి ఊరిలో విలేజెస్లో ఏది గిరిజన ప్రాంతాల్లో ఉండే స్కూల్స్ కూడా ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఎంత ఒక కార్పొరేట్ స్కూల్ అని తలదన్నేలాగా జగనన్న అభివృద్ధి చేశాడని మేము గర్వంగా యాజ్ పర్ మా ఏపీ స్టూడెంట్స్ ఏపీ విద్యార్థులుగా ఏపీ ఉద్యోగులంగా మేము అన్న రానున్న రోజుల్లో జగనన్న పెట్టే ఆయన చేస్తున్న అభివృద్ధిలో చాలా కంపెనీలు ఆల్రెడీ ఇప్పుడు కొన్ని ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నాయి ఎక్కువ మాట టైర్స్ లేకపోతే బద్వేల్లో ఒక సెంచరీ సెంచరీస్ కానీ వైజాగ్లో పెడుతున్న కొన్ని కంపెనీస్ అన్నీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి ఇప్పుడు రన్నింగ్ అవుతున్నాయి అన్న అరవిందో ఫార్మాస్ అవన్నీ ఇంకొక ఇంకొక ఇంక ఐదేళ్ళు నెక్స్ట్ టర్మ్ పెప్పర్ ఎలక్ట్రిక్ తిరుపతిలో వచ్చింది ఇట్లాంటివన్నీ ఆయన చేయగలిగిన సాయం ఆయన చేస్తున్నాడు జనాలకి చేస్తున్నాడు అటు అభివృద్ధి చేస్తున్నాడు మేము గర్వంగా మేము మా ఆంధ్రప్రదేశ్ తరఫున యువత తరపున మేము గర్వంగా చెప్పేది ఏంటంటే నెక్స్ట్ ఐదేళ్ళలో మన ఆంధ్రప్రదేశ్ వన్ ఆఫ్ ద ఏసీస్ కూడా ప్రజెంట్ ఇప్పుడు ఏసీస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఏసీస్ మన ఆంధ్ర రాష్ట్రాన్ని దేశానికి ఆంధ్రప్రదేశ్లోని ఫిఫ్టీ పర్సెంట్ తయారీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్నీ వచ్చేసాయండి డైకిన్ అయితే మీ ప్యానసోనిక్ అన్నీ ఏసీ కంపెనీస్ అన్నీ పెట్టేస్తున్నారు సో మేమైతే ఇక బలంగా నమ్ముతున్నాం ఈ కళ్ళు మూసుకొని పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా లేని అభివృద్ధిని మేము మాటల్లో మేము గర్వంగా చెప్పగలిగేది ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఇన్ని జరిగినాయి అని మేము చెప్పగలుగుతున్నాం నా చంద్రబాబు లెగిస్తే అమరావతిలో ఉంటాడు కళ్ళు తెరిచి పొద్దున్నే చూస్తే అటు పక్క ఉండేది విజయవాడ విజయవాడ వరదలు వచ్చి కృష్ణా మనం ఎంతో ఇష్టపడి కష్టపడి కట్టుకున్న ఇల్లు ఒక ఏసీయో ఒక టీవీయో ఒక మంచమో ఈ వరద వస్తే ఇంకా ఎన్నో వదిలేసి కట్టుబట్టలతో బయటికి వెళ్ళి ఒక ఒక వారం ఉండేసి రావాలి అలాంటిది జగనన్న రిటైనింగ్ వాల్ కట్టి ఆ ప్రాంతాన్ని ఎంతో వాళ్ళందరికీ స్వరస్థాయిగా ఒక శాశ్వతంగా ఒక శాశ్వతమైన పరిష్కారం అయితే అందించాడు అలాగే ఉద్దానం అయితే ఏమన్నా ఒక చిన్న మనం పుట్టి పె పెరుగుతూ ఉంటాం మనకి ఏ వ్యాధి వచ్చిందో మనకి తెలియకుండా మనం ఏం తప్పు చేసామో తెలియకుండా అంత సఫర్ అవుతున్న ఆ ఉద్దానం రెండు రెండు నియోజకవర్గాల కోసం జగనన్న శాశ్వతంగా ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అయితే ఉద్దానం ఎక్కడో వంశధార వాటర్ని తీసుకొచ్చి వాళ్ళ ఇంటింటికి ఇవ్వటం అయితే ఇవన్నీ మేము హర్షించదగ్గ విషయాలు అన్నా అలాంటి నాయకుడికి మేమందరం సపోర్ట్ ఉంటే రేపొద్దున మా దగ్గర ఉండే ఏదైనా ప్రాంతం మా దగ్గర ఏదైనా ఇష్యూస్ ఉన్నా అవి వాటికి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వగలిగిన నాయకుడు చెప్తే చేయగలిగిన నాయకుడు ఆయన ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు మా యువతంతా జై జగన్ అనేసి మేము కోరుకుంటున్నాము జై జగన్ జై జగన్ ఇంకొక చిన్న మాట నిన్న విజయవాడ పర్యటనలో ఒక విషయం జరగడం జరిగింది దాని మీద మీ స్పందన అన్న అది మేమైతే దాన్ని రాజకీయాల్లో ఎవరో ఏ నాయకుడు మేనా అట్లాంటివి అయితే మేము హర్షించాం అది తప్పు పని కానీ అలాంటి జరగకొట్టకుండా ఉండాల్సింది మా జగన్ ఇప్పుడు ఏమంటే వాళ్ళ వాదన వాళ్ళకి ఏందో ఆర్టిస్టులు ఆర్టిస్ట్లు ఉన్నారన్నా వాళ్ళ వాదన పోయిన పోయినసారి కత్తి చేశారు ఇది అనేసి సింపతి కోసం అంటున్నాడు సింపతి పని లేదన్నా సింపతి కావాలి అనుకున్న రాజకీయ నాయకుడు ఆయన ఓడిపోతాడని ఆయనకి సర్వేలు ఉంటాయి ఆయన ఓడిపోతాడని ఉన్నప్పుడు ఆయన కాడికే బీజేపీలో వస్తున్నారు ఆయన కాడికే అన్ని పార్టీలు వస్తున్నాయి ముందు పొత్తులకి అలాంటిది ఆయన పోవాలి కదా ఆయనే పోవడు ఎందుకంటే ఆయన సింగిల్గానే ఆయన గెలవగలడు ఆయన గౌర గ్రౌండ్ లెవెల్లో నాయకుల దగ్గరికి కార్యకర్త నాయకులతో పని లేని కార్యకర్తల దగ్గరికి వెళ్ళిపోయాడన్నా ఇంకా ఆయనకి ఎలాంటి అవసరం లేదు కాకపోతే ఇలాంటి దుష్ప్రచారాలు ఇలాంటివి చేసి ఆయన ఏదైనా ఇబ్బంది కట్టాలి ఆ నెగిటివ్ నెగిటివ్ అనేది స్ప్రెడ్ చేయాలనేసి ఆ టీడీపీ అయితే మీ జనసేన వీళ్ళందరూ ఉన్నారన్న ఒక సింపుల్ విషయం నా జగన్ అన్నని మంచి చేయలేకపోతే టీడీపీ డైరెక్ట్గా వస్తుంది ఇంతమందితో కలవాల్సిన పని అయితే లేదు సో ఇంతమంది కలుస్తున్నారంటే వాళ్ళ భయం ఏ లెవెల్లో ఉందనేసి మనం అర్థం చేసుకోవాలి మేమైతే బలంగా నమ్ముతున్నాం జగన్ అన్న ఈసారి కొట్టబోతున్నాడు రానున్న ఐదేళ్లలో ఇంకొంచెం డెవలప్ అయిపోయి మా ఏపీ మేము కూడా చెప్పుకోగలుగుతామన్నా మా ప్రాంతాల్లో మేము ఉండే ప్రాంతాల్లో మా ఉద్యోగాలు మేమందరం చేసుకోగలిగే స్థాయికి మేమైతే ఎదగలుగుతాము కొంచెం టైం పడుతుంది ఎందుకంటే కరోనా అనేది రాష్ట్రం కాదు దేశానికి కాదు ప్రపంచానికే వచ్చింది అలాంటి అన్నిటిని అగ అధిగమించి జగన్ అన్న ఎకానమీలో కానీ లేకపోతే స్కూ ర్యాంకింగ్లో కానీ రీసెంట్గా ఇన్నాం కేరళాన్ని దాటి ఏపీ వచ్చేసి ఫస్ట్ వచ్చిందనేసి ఇలాంటివన్నీ భవిష్యత్తులో ఇంకొంచెం ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి మేము ఖచ్చితంగా మా ప్రాంతాలని మేము అన్నిటిని గొప్పగా చెప్పుకొని గొప్పగా మా ప్రజలు కూడా జీవన విధానాలన్నీ మెరుగుపరుస్తాడు జగన్ మేమైతే బలంగా నమ్ముతున్నాము ఈసారి జగనే రావాలి జగనే వస్తాడు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్